నమస్కారం ప్రజలారా. మన పార్టీలో అది మంచి చెప్పని లేకంటే చెడు చెప్పని, రాష్ట్రంలో ఉండేటువంటి యువతను మంచి మార్గంలో నడిపిని, లేదు అనేట్టుగా ఉంటే రాష్ట్రానికి ఏదైనా పరిశ్రమలు రాని, రాష్ట్ర ఆదాయం పెరగని, రాష్ట్రానికి మంచి జరుగుతుంది, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మంచి మార్గాన పోతున్నారు అంటే వాళ్ళను ఏదో ఒక రకంగా తప్పిదారి పట్టించాలా, ఏదో ఒక రకంగా వాళ్ళ మీద దుమ్మెత్తి పోయాలా, ఏదో ఒక రకంగా దుష్ప్రచారాలు మనం వాళ్ళ మీద చేయాలనేటువంటి సంకల్పంతోనే మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, మన సజ్జలు కానీ, ఇంకా చాలామంది ఎవరైనా కూడా అదే లక్ష్యంగానే టార్గెట్ పెట్టుకొని మళ్ళీ ముందుకు పోతూ ఉంటారు. అందులో భాగంగా చాగంటి ఎవరైతే ఉన్నారో ప్రవచనకర్త, ఆయన ప్రవచనాలు ఏ విధంగా ఉంటాయి, మన తెలుగు వారందరూ ఎక్కడున్నా కూడా చాగంటి గారి ప్రవచనాలు వినేటువంటి పరిస్థితి ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకోవచ్చు. అదేవిధంగా ఆయన ప్రవచనాలు చేస్తున్నాడు పలానా ఏరియాలో అంటే అక్కడికి ఎంతమంది పోతారు, ఏంది కథ, ఏంది విషయం అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. ఇటీవల నారా లోకేష్ గారిని పక్కన పెట్టుకొని చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం చేస్తున్నప్పుడు ఆయన ఏదో ఒక కథ చెప్పినాడయ్యా. చంద్రబాబు నాయుడు గారి తల్లిగారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పినటువంటి మార్గాన ఆయన నడుచుకుంటున్నాడు. దానికోసం మరి ఇంట్లో ఉండేటువంటి సంబంధాలు, అదేవిధంగా మన ఇంట్లో తల్లిగారిని ఏ విధంగా గౌరవించాలి, చెల్లెళ్ళని ఏ విధంగా గౌరవించాలి, తండ్రిని ఏ విధంగా గౌరవించాలి, ఏంది విషయం, ఏంది వ్యవహారం అని చెప్పి ఆయన అక్కడ ఉండేటువంటి వాళ్ళకి చెప్పినటువంటి పరిస్థితి. కుటుంబాల్లో ఈ విధంగా సంతోషంగా ఉండాలా, కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తులతో మనం ఈ విధంగా గౌరవించాలా, ఈ విధంగా ఆడబిడ్డలను గౌరవించుకోవాలా, ఈ విధంగా తల్లిగారిని గౌరవించుకోవాలా, ఇది పరిస్థితి అని చెప్పి ఆయన చెప్పడంతో మన సజ్జల బయటకు వచ్చి సజ్జల ఏం చెప్తాడు, ఆయన ఏదో గుమ్మడికాయలు దొంగ ఎవడురా అంటే నేంగినేనని చెప్పి భుజాలు తడుముకున్నట్టు ఈ సజ్జల బయటకు వచ్చి అంటే ఆయన ఏం చెప్పినాడు, చెల్లెళ్ళకి ఇంట్లో ఉండేటువంటి వాళ్లకు విలువైనప్పుడు బయట సమాజంలో ఉండే వాళ్లకు ఏ విధమైనటువంటి విలువలు విశ్వసనీయత ఉంటుంది అని చెప్పడం. మరి అది మనకు తగిలినటువంటి మాట వాస్తవం. ఎందుకంటే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా మనం అవసరానికి వాడుకొని, అవసరానికి 16 నెలల పాటు జైల్లో జగనన్న చెప్పకూడదు తింటా ఉన్నప్పుడు ఇటు షర్మిలమ్మ గారు ఇటు విజయమ్మ గారు ఇద్దరూ కూడా పార్టీని బలోపేతం చేసుకొని ఒక అవకాశం ఇవ్వమని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా ఒప్పించుకొని 151 స్థానాలతో అన్న ముఖ్యమంత్రి అయిన తరువాత ఏ విధంగా వాళ్ళ గౌరవ మర్యాదలు ఇచ్చినాడు, ఏ విధంగా వాళ్ళను దగ్గర చేర్చుకున్నాడు, ఏది వ్యవహారం అనేది మనకు తెలుసు. ఆ పాయింట్లో ఏమి ఆయన మాట్లాడాల. చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటలు ఏందిరా అంటే ప్రతి కుటుంబాల్లో కూడా ఈ విధంగా ముందుకు పోవాలా, వాళ్ళ గౌరవంగా ఉండాలా, మర్యాద ఉండాలా, పెద్ద చిన్న అనేది ఉండాలా, మనం ఆ మార్గంలో పోదామని చెప్పినాడు తప్ప ఏమి జగన్మోహన్ రెడ్డికి ఇదిగిన అదిగిననే చెప్పాల. ఇంకొకటి ఏంటంటే చాగంటి కోటేశ్వరరావు గారికి ప్రస్తుతానికి ఒక పదవి కూడా ఉన్నది. ఓకే, ఆయనేమి ప్రభుత్వం ఇచ్చినటువంటి బంగ్లా వాళ్ళ, ప్రభుత్వం ఇచ్చినటువంటి కారు వాళ్ళ, ప్రభుత్వం ఇచ్చేటువంటిది ఏమి ఆయన ఆర్భాటాలకు పోయి ఏది కూడా చేయలే. మనం అధికారంలో ఉన్నప్పుడు ఇదే చాగంటి కోటేశ్వరరావు గారికి పదవి ఇచ్చాము, మీకు ఈ పదవి ఇచ్చామంటే ఏమన్నాడే ఆయన? దండం పెట్టాడు, వద్దు స్వామి, నేనేదో ప్రవచనాలు చెప్పుకుంటాను, నేను ముందుకు పోతా ఉన్నాను, రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళకు విలువలు, రాష్ట్రంలో ఉండేటువంటి వారికి మన హిందువుల సాంప్రదాయం ఏ విధంగా ఉంటుంది, ఏంది వ్యవహారం, మనం ఏ విధంగా నడుచుకోవాలా, ఏంది కథ అని చెప్పి నేను ప్రవచనాలు చెప్పుకుంటూ నేను పోతా ఉన్నాను తప్ప మీ ప్రభుత్వం దగ్గర మీ వైసీపీ పార్టీలు అంటే ఆయన ఇంటెన్షన్ అదే కదా, మేము అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చాం రాయా స్వామి అంటే రాలేదంటే ఎందుకు రాలా? మనం ఎటువంటి హౌలేగాళ్ళమో, మనం ఎటువంటి బఫూన్లో అనేది ఆయనకు బాగా అర్థమయ్యే ఉంటుంది. అంటే ఎవరికి తెలీదా అంటే మనం ఏ విధంగా మన మాట తీరు ఉంటుంది, ఏ విధంగా పని తీరు ఉంటుంది, ఏ విధంగా హిందువుల పట్ల ఏ విధంగా మనం వ్యవహరిస్తాం, ఏ విధంగా మన హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉంటే మనం ఏ విధంగా వాటిని ఖండించినాం, ఏ విధంగా వాటిని మనం ఇది చేసినాం. మన వాళ్ళు రాముడు తలపోతే ఏమవుతుంది, ఆంజనేయ స్వామికి గెదపోతే ఏమవుతుంది, అది ఇది అన్నటువంటి ఒక డెకాయిట్లు మనము. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి వారి రథం తగలబెట్టి దాన్ని ఎవరు తగలబెట్టినారంటే తేనీగలు తగలబెట్టాయని చెప్పడం, ఇటువంటి అన్నీ కూడా హిందువుల గుళ్ళ మీద, హిందువుల దేవాలయాల మీద ఏ విధంగా దాడులు జరిగినాయో అన్నీ చూశారు. కాబట్టి అటువంటి పెద్దవాళ్ళు మనతో వచ్చి కూర్చొని మనతో కలిసి పనిచేయటం అంటే అది ఒక సాహసం అనే చెప్పుకోవాలా. ఆ సాహసానికి ఆయన కనుక్కొని నేను ఇంత సాహసం ఎందుకు చేయాలి అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా రాకుండా ఆయన ఏదో ఉన్నాడు. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షతన ఈయనకేదో ఒక పదవి ఇచ్చినారు. రాష్ట్రంలో ఉండేటువంటి యువతను మంచి మార్గంలో పెట్టమని, వాళ్ళకు ఆధ్యాత్మికంగా వాళ్ళకు కూడా ఆధ్యాత్మికంగా ఏ విధంగా ముందుకు రావాలా, వాళ్ళు ఏ విధంగా ఆధ్యాత్మికంలో కూడా వాళ్ళు తెలుసుకోవాలా, మెలకువలన్నీ తెలుసుకోవాలా, ఏ విధంగా మనం చేయాలా, హిందూ సాంప్రదాయం ఏంది, ఏంది వ్యవహారం ఏంది అనేది కోటేశ్వరరావు గారు తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఆయన మన ప్రభుత్వం వచ్చినాక ఏమి చాగంటి కోటేశ్వరరావు గారు చేయలే, ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నాడు. మన వైసీపీ పార్టీ వచ్చినప్పటి నుంచే ఆయన ప్రవచనాలు మొదలుపెట్టలా, ఆయన ఎప్పటి నుంచో ప్రవచనాలు చేస్తానే ఉన్నాడు. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం కూడా గుర్తించి ఆయనకు ఒక పదవి ఇవ్వడం, ఒక మంచి మార్గంలో నడిపించడం, యువతను అందరినీ కూడా మంచి మార్గంలో నడిపించండి, మీరు అలాంటి వాళ్ళు సమాజానికి అవసరం అని చెప్పి ఆయన గౌరవించినట్టు అది నా దృష్టిలో అయితే. సో నేనేం చెప్తానంటే ఫైనల్గా రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనా కూడా మన కుటుంబంలో అంటే మన రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఏ విధంగా రాజశేఖర రెడ్డి బిడ్డ ఉన్నాడు, ఏంది వ్యవహారం అని చెప్పి ఆయన ఏమి చెప్పలేదు. ఆయన ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇటువంటి గౌరవం ఇచ్చి పుచ్చుకుంటే సమాజం బాగుంటుంది. సమాజం పట్ల ఉండేటువంటి బాధ్యతలు కొద్దిగా అందరికీ కూడా పెరుగుతాయి, అందరం కూడా బాగుంటాం. మీరు ఈ విధంగా ఉండండి, నడుచుకోండి అని చెప్పి చెప్పినాడు తప్ప ఆయన ఇంక ఏదో అన్నాడని చెప్పి ఎవరైనా సరే మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు మరీ ముఖ్యంగా సోషల్ మీడియాను వేదికగా చేసుకొని చాగంటి గారి పైన ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు, ఏ విధంగా రాతలు రాస్తున్నారు, ఏ విధంగా ట్రోల్స్ చేస్తున్నారు, దేనికి అవసరమా? అవసరమా చెప్పండి. మనం ఎక్కడా కూడా పెరిగి కట్టలు కట్టినటువంటి పాపాన్ని ఏం పోలా. ఇటువంటి లంగాలు డెకాయిట్ బఫూన్లు పనులు చేయండి అంటే వాటిలో ముందుంటాం, ఫస్ట్ మనమే ఉంటాం. ఇకనైనా ఇటువంటివి చేసేటప్పుడు కొద్దిగా ఆలోచన చేసుకొని మనం ఈ పని చేసే సమాజానికి ఇది ఏమన్నా మంచి అవుతుందా, లేదంటే చెడ్డ అవుతుందా, మన అన్నకు మంచి అవుతుందా, మన అన్నకు ఇది బ్యాడ్ వస్తుందా, మన అన్నను మనం మళ్ళా ప్రధానమంత్రిని చేయాలని ఒక లక్ష్యంగా ముందుకు పోతూ ఉన్నాం. మీరు ఇటువంటి పోస్టులు మానేయండి. ఇటువంటి చెత్త పోస్టులు పెట్టడం కూడా ఇది మనకు అంత మంచిది కాదు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రజలారా, మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి సోషల్ మీడియా హౌలేగాళ్ళు చాగంటి కోటేశ్వరరావు గారి పైన చేస్తున్నటువంటి ట్రోల్స్ పైన మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.